హైదరాబాద్ లో పలు చోట్ల మళ్లీ వర్షం పడుతోంది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, అమీర్పేట్, ఖైరతాబాద్ సహా సిటీలోని చాలా ప్రాంతాల్లో వర్షంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలతో పాటు ప్రధాన రోడ్లపై నిలిచి పలు చోట్ల ట్రాఫిక్ జామ్తో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. అప్రమత్తమైన జీహెచ్ఎంసీ సిబ్బంది రోడ్పై నీటిని క్లియర్ చేసే పనిలో ఉన్నారు. హైదరాబాద్ తో పాటు పలు జిల్లాల్లోనూ వర్షాలు పడతాయని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, వికారాబాద్ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలుంటాయన్నారు. వెదర్ అప్డేట్స్ పై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
నైరుతి రుతుపవనాల ప్రభావంలో తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. రాగల ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణలో వాతావరణం ఏ విధంగా ఉండబోతుందని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజును అడిగి తెలుసుకుందాం. సార్, రాగల ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి?
ఆగస్ట్ నెలలో కనుక చూసుకున్నట్లయితే నైరుతి పవనాల అనే యొక్క బలం అనేది మందకోడిగానే ఉంది. ఈరోజు రేపు కనుక చూసుకున్నట్లయితే ఇది కొంచెం ఈ నైరుతి పవనాల యొక్క బలం పుంజుకొని చురుగ్గా కదులుతుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఈశాన్య మరియు దక్షిణ తెలంగాణ భాగాల్లో ఉన్నటువంటి కొన్ని చోట్ల మాత్రం భారీ వర్ష సూచనలు అయితే మేము జారీ చేయడం జరిగింది. పర్టికులర్గా చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఉత్తర తెలంగాణ భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క జిల్లాలకి ఫస్ట్ ఈ యొక్క పార్క్స్ ఉన్నాయి. ఆదిలాబాద్, నిర్మల్, తర్వాత నిజామాబాద్, జగిత్యాల్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, తర్వాత కొన్ని భద్రాద్రి, వికారాబాద్, ఇవన్నీ కూడా ఈ యొక్క వెస్ట్ తర్వాత ఈ యొక్క నార్త్ డిస్ట్రిక్ట్స్కి ప్రస్తుతం ఐసోలేటెడ్ హెవీ రెయిన్స్ అయితే ఈరోజు రేపు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. వీటితో పాటు రానున్న ఐదు రోజులు కూడా ఉరుములు మెరుపులు, గంటకు ముప్పై నుంచి నలభై మీ కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా ఉండే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తున్నాయి.
రాగల ఇరవై నాలుగు గంటల్లో హైదరాబాద్లో ఏ విధంగా వర్షపాతం నమోదయ్యే అవకాశం?
హైదరాబాద్ నగరం అంతా కూడా విస్తారంగా వర్ష వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
గత వచ్చే వారంలో చూసుకుంటే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందండి.
ప్రస్తుతం ఒక అల్పపీడనం అయితే కొనసాగుతుంది. అది కొంచెం పుంజుకునే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. దీని ప్రభావం కూడా మన రాష్ట్రం మీద పడి ఈరోజు మనకి చాలా చోట్ల కొంచెం ఈ యొక్క విస్తారంగా వర్షాలు అయితే కురిసే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఉత్తర మరియు పరమట జిల్లాలకి ఎక్కువ భారీ వర్ష సూచనలు కూడా ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రాగల ఇరవై నాలుగు గంటల్లో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తారు నుంచి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్లో కూడా ఉదయం ఆకాశం మేఘావృతమై ఉండి సాయంత్రం పూట మాత్రం మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు అంటున్నారు. కెమెరా పర్సన్ రాజుతో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.